చూస్తారు కదా వ్యాపారం ఎక్కడ సాగుతుంది అనుకుంటే అక్కడ. ఇప్పుడు గోవాలో వైట్ వాళ్ళని సాధారణంగా పెద్దగా ఎలవ్ చేయరు, లోకల్ వాళ్ళ బిజినెస్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన వెళ్ళారు కాబట్టి అక్కడ ఏమన్నా అట్లాంటి బిజినెస్లు ఇట్లాంటిది ఏదన్నా అడుగు పెట్టచ్చేమో ఇక.
హ్మ్.
అంటే ఆయన చేయరు, ఆయన పేరు చెప్పుకుని వీళ్ళు చేయొచ్చేమో.
హ్మ్.
మనోళ్ళు ఉన్నారు కదా అన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున వెళ్తున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు అక్కడికి.
హ్మ్.
ఆయన కూడా పెద్ద మనిషి, నేను గవర్నర్ అని చెప్పి భీష్మించుకుని కూర్చునే రకం కాదు, వీళ్ళు వెళ్తే పలకరించే మనిషే కదా ఆయన.
హ్మ్. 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 అవునవును. హ్మ్.
ఇంకోటి తెలుగుదేశం జీవితంలో ఇక్కడ గుర్తించాల్సిన అంశం ఏంటంటే National Front, United Front, NDA 1, NDA 2, NDA 3 ఇప్పుడు ఓ రకంగా చెప్పాలి, లేకపోతే NDA 2 అందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మామూలుగా అయితే బీజేపీతో మూడవసారి పొత్తు లేదా నాలుగోసారి పొత్తు.
హ్మ్. హ్మ్.
98లో పొత్తు లేకుండా ఎవరికాళ్ళు పోటీ చేసి బీజేపీకి బయట నుంచి మద్దతు ఇచ్చి లోక్సభ స్పీకర్ తీసుకుంది.
హ్మ్.
99లో కలిసి పోటీ చేసి మంత్రి పదవులు తీసుకుంది.
హ్మ్.
2004లో కూడా కలిసి పోటీ చేసి ఓడిపోయారు.
హ్మ్.
2014లో కలిసి పోటీ చేసి కేంద్రంలో రాష్ట్రంలో మంత్రివర్గంలో బాధ్యతగా ఉన్నారు. అంటే బీజేపీతో ఎన్నిసార్లు కలిసింది అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్.
మళ్ళీ 2019లో దూరమై మళ్ళీ ఇప్పుడు కలిశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కలవడం విడిపోవడం ఇట్లాగే 4 సార్లు జరిగింది బీజేపీతో.
హ్మ్. హ్మ్.
4 ప్రభుత్వాల్లో భాగస్వామి అది. 98, 99, 2014, 2019, 20.
హ్మ్.